హోల్డ్ చేసి పంపించండి.
నేను అన్నానా పది మంది అని? అలా వెళ్ళండి, అటు అండి, అటు అలాగే అటు వెళ్ళండి. మునికుమార్ గారు పదండి, రండి. బాలకృష్ణ గారు నమస్తే సార్. రాజు అండి, బాగున్నా సార్. రెడ్డి గారు ఇటండి. దా బాబ్జీ గారు ఇటు ఇటు. కేదార్నాథ్ గారు రండి. గ్లామర్ బాగుంది.
ముమ్మడివరం కోఆర్డినేటర్ గారు సతీష్ గారు, రాజోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ గారు, మరి అదేవిధంగా ఎమ్మెల్సీలు అందరూ కలిసి పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాం. రైతులకు కావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ, నష్టపరిహారం కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఈ విషయాలన్నింటి మీద కూడా కూలంకషంగా ప్రభుత్వానికి మేము నివేదిక అంతే.
నివేదిక ఇవ్వాలని కోరుతున్నాం.
రైతులకు సంబంధించిన విషయాలన్నీ కూడా రాశాము.
సార్, రైతు రైతు పక్షాన రైతు సమస్యల మీద రైతు పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీకు మీకు ఇవాళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమైన సమస్య యూరియా సమస్య. యూరియా రాష్ట్రంలో ఏ రకంగా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు రైతులు అనేది ఒకసారి గమనించాలి. అలాగే ఏదైతే అకాల వర్షాల కారణంగా ఏదైతే నష్టపోయిన రైతాంగానికి ఇన్ టైంలో ఇన్పుట్ సబ్సిడీని వాళ్ళకి అందించాలి. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ప్రధానమైన హామీ రైతుకి అన్నదాత సుఖీభవ అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో అది తక్షణమే అమలు చేయాలి. లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఏదో అరకొరగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని ఏదో కొద్దిగా ఇవ్వడం జరిగింది. అలా కాకుండా ఇచ్చిన ప్రకారం, మాట ఇచ్చిన ప్రకారం ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవకి రైతుకు అండగా నిలబడాలనేది, పెట్టుబడి సాయం ఇవ్వాలనేది ఒక ఇవాళ నినాదం రైతు పక్షాన మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే ధరలు ఇవాళ చూస్తుంటే ఉల్లి ధరలు కానీ టమాటా ధరలు కానీ మద్దతు ధర లేక రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ గత ప్రభుత్వంలో మేమున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉండగా ఏదైతే రైతుల ధరలకు సంబంధించి స్థిరీకరణ నిధి అని చెప్పి ఏదైతే ఏర్పాటు చేసి మద్దతు ధర ఇచ్చారు, ఆ రకంగానే ఈ ప్రభుత్వంలో కూడా ఇవాళ ఖచ్చితంగా ఉల్లి ధర ఉల్లి రైతులు కానీ టమాటా రైతులు కానీ ఖచ్చితంగా మామిడి రైతులు కానీ ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా రైతు పక్షాన మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయడం జరుగుతుంది.
అయితే మన normal procedure of urea distribution, యూరియాని ఎలాగైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఫస్ట్ మార్క్ఫెడ్ అనే ఒక గవర్నమెంట్ సంస్థ ఉంటుంది. గవర్నమెంట్ సంస్థకి యాభై శాతం యూరియాని గవర్నమెంట్ ఇస్తుంది. దాని తర్వాత మిగతా యాభై శాతం ఏమో ప్రైవేట్ సంస్థలకి ఇస్తుంది. ఈ ప్రైవేట్ సంస్థలకి ఇచ్చేది షాపుల ద్వారా రీటైల్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఈ మార్క్ఫెడ్కి ఏదైతే ఫిఫ్టీ శాతం ఇస్తారో ఆ మార్క్ఫెడ్ నుంచి మార్క్ మార్కెట్ యార్డుల ద్వారా పిఏసిఎస్కి లేకపోతే ఎఫ్పిఓల ద్వారా రైతన్నకి చేరుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎలాగంటే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్ఫెడ్కి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్కి ఇవ్వకుండా ప్రైవేట్కి ఎక్కువ శాతం పెంచేసి గవర్నమెంట్ సంస్థకి మార్కెట్కి వచ్చే తగ్గించేశారు. దానివల్ల యూరియా కొరత క్రియేట్ అయ్యింది. ఇది ఎందుకు చేశారు? ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈ రకంగా చేశారు. మరి గతంలో చూస్తే జగనన్న ఆర్బీకేలు పెట్టి ఆర్బీకేల్కి మొత్తం అంతా యూరియాని ఇచ్చి రైతన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఆ ఆర్బీకేల ద్వారా రైతన్నకి మా యూరియా సప్లై చేశారు. తద్వారా దాని మార్కెట్లో దాని డిమాండ్ ఎక్కువ పెరగకుండా ప్రైస్ ఎప్పుడు కూడా నియంత్రణలో ఉండింది. కానీ ఆ రకంగా చేయకుండా కావాలని ప్రైవేట్ పార్టీలకి బెనిఫిట్ చేయాలని చెప్పి ఈ రకంగా చేస్తున్నారు. గతంలో చూసుకుంటే ఎండియూ వెహికల్స్ కూడా అదే రకంగా ఆపేసి మధ్యలో ఉన్న దళాలకి డబ్బు మిగిలేలా చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు కూడా అదే చేస్తుంది. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేసి అక్కడ కూడా మళ్ళీ మధ్యలో దళారులకి లేకపోతే మధ్యలో ఈ ప్రైవేట్ కంపెనీస్కి లబ్ధి చేకూరేలా చేస్తుంది. ఇవన్నీ చేస్తుంది. అంతేకాకుండా మళ్ళీ అన్నదాత సుఖీభవ అన్నారు. పోయిన సంవత్సరం అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇచ్చింది లేదు. రెండు సంవత్సరాలు కలిపి ఇప్పుడు నలభై వేలు ఇస్తారనుకుంటే అందరికీ కూడా ఇచ్చింది ఐదు ఐదు వేలు చొప్పున ఇచ్చి మొత్తం అందులో ఏడు లక్షల మంది అన్నదాతలకి మరి మోసం వెన్నుపోటు పొడిచింది ఈ కూటమి ప్రభుత్వం. ఇలాంటి యొక్క సమస్యలన్నింటిని కూడా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం కూడా రైతు పక్షాన్ని నించునే ఈరోజు ర్యాలీగా మరి మా స్వగృహం అమలాపురం బట్నవెల్లి నుంచి మరి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా నిరసన ర్యాలీగా వచ్చి మరి ఆర్డీఓ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి నష్టపోయిన రైతులకి ఏదైతే అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చింది లేదు, లేకపోతే సున్నా వడ్డీ ఇచ్చింది లేదు, లేదా ఎటువంటి రైతు భరోసా ఇచ్చింది లేదు. అన్ని రకాలుగాను రైతుని ఇబ్బంది పెడుతున్న ఈ కూటమి ప్రభుత్వంని వాళ్ళ మెడలు వంచడం కోసము మేము ఈరోజు ఈ ఈ కార్యాచరణ రూపొందించుకుని మరి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఏదైతే రైతులకు కొరతగా ఉందో యూరియా కొరత, దానిని సకాలంలో సప్లై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి యూరియా కొరత ఫుల్గా ఈ రాష్ట్రంలో ఉంది. యూరియాని ఈ ప్రభుత్వమే దగ్గరుండి బ్లాక్ మార్కెట్లలో దళారుల తరపున విక్రయిస్తుంది. ఇది దుర్మార్గమైన చర్య. మరి రైతులకి పంట గిట్టుబాటు ధర ఇంతవరకు ఇవ్వలేదు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులకు కావలసినటువంటి ఎరువుల్ని మరి అన్ని కేంద్రాల్లో కూడా పూర్తిగా నిల్వ ఉంచి వారికి కావలసిన సమయంలో సప్లై చేయని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం రైతులకి వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరిస్తుంది కాబట్టి వెంటనే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్న యూరియాని అరికట్టాలి. ఎవరైతే బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నారో యూరియాని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రభుత్వమే దగ్గరుండి అమ్మేస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి అందరిగా మనం చేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య యూరియా కొరత సమస్య మీద మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటున్న ఈ యూరియా సమస్య మీద రైతుల పక్షాన ఇవాళ ప్రజలు తరపున గొంతెత్తి ఇవాళ ప్రజా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతు ఇవాళ ఎప్పుడు కూడా జ చంద్రబాబు నాయుడు దృష్టిలో చిన్న చూపే చూస్తూ ఉంటాడు.
ఆయన పరిపాలన మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు సంవత్సరాలు ఏదైతే పరిపాలన చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా రైతు వ్యవసాయం ఎందుకు దండగానే మాట ఆయన నోట్లోంచి అనేక సందర్భాల్లో రావడం, ముఖ్యంగా రైతు పక్షాన ఏదైతే ఆయన ఇచ్చిన హామీలు ఏ రోజు కూడా అమలు చేయకుండా ఆయన పరిపాలించిన సంగతి మనందరికీ తెలుసున్నదే. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఇచ్చిన ప్రధానమైనటువంటి హామీలు ఏవి కూడా రైతు పక్షాన రైతుకి ఇచ్చిన హామీ ఏది కూడా నెరవేర్చిన సందర్భం ఎక్కడ కూడా మనం చూడలేదు. ఇవాళ ఏదైతే ఈ యూరియా సమస్య ఏదైతే ఉందో రైతాంగానికి సంబంధించి ప్రధానంగా ఇవాళ ప్రతి ఒక్క రైతు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ యూరియా కొరత, కృత్రిమ కొరత ఏర్పాటు చేసి అది దళారుల ద్వారా వాళ్ళు అనుకున్న మనుషులకు లబ్ధి చేకూర్చే విధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు వాళ్ళ ప్రభుత్వం ఈ రకంగా ఇవాళ వ్యవహరించడం నిజంగా చాలా సిగ్గుమాలిన చర్య. ఎందుకనంటే ఇవాళ అన్నం పెట్టే రైతు కన్నీరు కారుస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల చూస్తున్నాం. ఇవాళ ఆ యూరియా కోసం అని చెప్పి ఆ ఇచ్చే అరకొర బస్తాలు ఏదైతే ఒకటి రెండు బస్తాల కోసం ఇవాళ రైతు అనేక గంటల పాటు లైన్లో నుంచుని అక్కడే సొమ్మసీలు పడిపోయే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇవాళ ఒకసారి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా రైతును ఏ రకంగా ఆదుకున్నామనేది ఒకసారి మీరు అందరూ కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ గమనిస్తున్నారు. ముఖ్యంగా ఆర్బీకేల ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు అన్నీ కూడా అన్ని సదుపాయాలు కూడా వారికి కావాల్సిన రైతుకు కావాల్సిన అన్ని వస్తువులు కూడా ఏర్పాటు చేసి ఇవాళ ఎక్కడా కూడా రైతుకి భారం కాకుండా ఇవాళ పరిపాలన చేసిన రోజులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాం. ఇవాళ చూస్తున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ అని చెప్పి ఏదైతే పెట్టుబడి సాయం ఇస్తానని చెప్పి ఏదైతే నమ్మబలికారో ఇవాళ రెండో సంవత్సరం కూడా ఆ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా చూడలేదు. అలాగే అప్పటి వరకు అమలు చేసినటువంటి ఏదైతే జీరో ఇన్సూరెన్స్ ఏదైతే ఇవాళ ప్రభుత్వమే చెల్లించే ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా చెల్లం లేదు. ఇవాళ ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే అకాల వర్షాలు కావచ్చు, అనేక కారణాల వల్ల పంట నష్టపోయిన రైతుకి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇచ్చిన సందర్భం ఈ పదిహేను నెలల కాలంలో మనం ఎక్కడ కూడా చూడలేదు. అలాగే తీరా పండించి కాయ కష్టంతో పండించిన ఏదైతే పంటకు ఇవాళ గిట్టుబాటు ధర లేక మనం చూస్తున్నాం. ఇవాళ చూస్తున్నాం ఉల్లి రైతులు కానీ టమాటా రైతులు కానీ ఇవాళ బయట రోడ్ల మీద పారబోసి ఇవాళ రైతు కన్నీరు పెడుతున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రైతు ఇవాళ అన్నం పెట్టే రైతు కన్నీరు కారుస్తుంటే ఇవాళ ప్రభుత్వం నేను హైటెక్ పరిపాలన చేస్తాను, ఏదో రాజధానులు కడతాను, లేదంటే నేను అవి చేస్తాను అని చెప్పి ఇవాళ మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఇవాళ ఈ అన్నం పెట్టే రైతుని ఆదుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉంది. ఆ రైతు పక్షాన ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఇవాళ మేమందరం కూడా స్పందించడం జరుగుతుంది. ఏదైతే ప్రధానంగా రైతుకి అన్నదాత సుఖీభవ వెంటనే ఇవ్వాలి, రైతుకి అందుబాటులోకి కావాల్సిన యూరియాని సప్లై చేయాలి. అలాగే అకాల వర్షాల కారణంగా ఏదైతే నష్టపోతున్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వెంటనే స్పంది వెంటనే అందివ్వాలి. అలాగే ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా ప్రభుత్వం వెంటనే రైతుకు అండగా నిలబడాలనే ప్రధానమైన డిమాండ్తో ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా గిట్టుబాటు ధర కూడా రైతుకు అందించి రైతుకి అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అందరి తరఫున ఇవాళ అధికారుల్ని మేము కలిసి ఇవాళ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఖచ్చితంగా మెడలు వంచి ప్రభుత్వం మెడలు వంచి రైతుకి మేలు చేసే విధంగా మేము పోరాడతామని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.